ప్రపంచం ఎంత చిత్రంగా ఉంటుందనుకుంటున్నారు మీరు? లోకం తీరలా ఉంటుందండి. ఇన్నిటినీ గెలవలసిందే శంకరుడంతటి వాడు కూడా. కాబట్టి రే నాకే తప్పలేదురా, అందరికీ ఉంటాయి ఈ కష్టాలని శంకరుడు చూపించాడు. కాబట్టి ఇప్పుడు ఏమిటి, వాడి చెయ్యి పేలిపోతే లోకం ఏమంటుంది? ఎవడి తల మీద చెయ్యి పెడితే ఏమండి పాపం వాడు తప్పేంటండి, చెయ్యి పెడతానన్నాడు, అప్పుడు ఎవరు లేరు కాబట్టి శివుడి తల మీద పెడతానన్నాడు. ఏ ఆయనకేం శక్తి లేదేంటండి, తప్పని పేరు మళ్ళీ ఇలా కలుపుకోగలడు ఆయన, దానికే చెప్పేయాలి ఏంటండి వృకాసురుణ్ణి అంటారు. పెట్టనిస్తే శంకరుడంతటి వాడికింత అమంగళం జరగడం ఏమిటి? అది చాలా ప్రమాదం, చాలా దోషం కదా. కాబట్టి తన వరానికి తానే పాడవడం ఏమిటి? ఇది రేపొద్దున లోకానికి నానుడై కూర్చుంటే. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు, తల ఇవ్వలేక ఇప్పుడు ఆయన వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలెట్టాడు. ఇందులో ఒక రహస్యం ఉందండి, భాగవతంలో కొంతవరకు ప్రస్తావన చేశారు. అసలు పరమేశ్వరుడు అలా వెళ్ళడం వెనకాతల ఒక రహస్యం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వరోత్పత్తి జరగడానికి కావలసిన బీజము అప్పుడు పడింది అక్కడ. కానీ అది ఇప్పుడు నేను ప్రస్తావన చేయడం కష్టం, చాలా పెద్ద ఆఖ్యానము, దాన్ని నేను స్పృశించను. పరిగెత్తి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? వైకుంఠానికి వెళ్ళాడు. వీడెక్కడికి వెళ్ళాడు? వెంటే పడుతున్నాడు. ఆగు, తల మీద చెయ్యడతా ఆగు. వాడు ఎందుకు ఇంకోటి తల మీద ఓ మేక కుక్క కనపడదు ఏమిటి లోపల? వాడికి అనుమానం ఏమిటంటే ఇచ్చిన వాడు పారిపోతున్నాడంటే ఇచ్చింది తప్పేమో అని వాడికి అనుమానం. అందుకని ఆయన తల మీదే పెడతాడు వాడు. పేలలేదనుకోండి, మరి ఇచ్చావు కదా పేలలే అని అడుగుతాడు. అందుకని అక్కడికే పరిగెడుతున్నాడు వాడు. అది చిచ్చుబుడ్డి కొనుక్కున్నవాడు ఇంటికెళ్ళి చిచ్చుబుడ్డి వెలిగించుకుంటే పర్వాలేదు, దీపావళి సామాను కొట్లోనే పెడతాను అనుకో వాడి కొట్టు పేలిపోతుంది. అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఆయన వెంటే పరిగెత్తాడు. పరిగెడితే ఆయన ఏం చేశాడంటే, ఆయనకి కేశవుడికి భేదం ఉండదు. శంకరుడు శంకరుడుగా ఇప్పుడు అజ్ఞానాన్ని అణిచేశాడు అనుకోండి, బాగుండదు, మర్యాదగా ఉండదు. శంకరుడు నారాయణుడిగా అణిచేయాలి. కాబట్టి వైకుంఠం దాకా వెళ్ళగానే అందులోంచి శ్రీమన్నారాయణుడు బ్రహ్మచారిగా బయటకు వచ్చాడు. ఒక ఒటు రూపంలో బంగారు మొలతాడు, ఓ పచ్చటి గోచి, ఓ 3 పోగులు యజ్ఞోపవీతం వేసుకుని చక్కగా ఓ కమండలం చేత్తో పట్టుకుని ఆయనేమో బ్రహ్మచారిలా బయటకు వస్తున్నాడు. వస్తుంటే అయ్యయ్యయ్యయ్యో అదేమిటయ్యా అలా పరిగెడుతున్నావు, ఒళ్ళంతా చెమట పట్టేసింది. వృకాసురా, శరీరం అన్నది దేనికి వాడుకోవాలో తెలుసా? సుఖ పెట్టుకోవడానికి వాడుకోవాలి, అంతేకాని అలా కష్టపడతావేంటి, ఎందుకు అలా పరిగెడుతున్నావు, ఆగు అన్నాడు. అంటే వాడు రొప్పుతూ రొప్పుతూ అన్నాడు, శంకరుడు వరం ఇచ్చాడు, తల మీద చెయ్యడతానంటే పారిపోతున్నాడు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఎంత పిచ్చివాడివిరా నువ్వు, శంకరుడు దక్ష ప్రజాపతి యజ్ఞం నుంచి మనిషిలో మార్పు వచ్చేసింది, అవతల వాడిని బాగా నమ్మించాలనుకోండి, నేను ఎప్పటి నుంచి మారిపోయాడో వాడు సంఘటన మొదలెడతాడు, నిజంలో ఉందనుకుంటాడు అవతలైన. అందుకని దక్ష ప్రజాపతి యజ్ఞం నుంచి మారిపోయి పిశాచాల్ని భూతగణాల్ని వెంట పట్టుకు తిరగడం, అబద్ధాలాడడం మొదలెట్టాడైనా ఆయన మాట సత్యం కాదు. పైగా మహేశ్వరుడి దగ్గర ఒక గుణం ఉంది, ఆయన పవిత్రుడిగా ఉంటాడు కదా, నువ్వు స్నానం చేయకుండా ముట్టుకుంటే ఆయన తల ఇవ్వడు.
ఆయన లొంగిపోయే మనిషే, కానీ నువ్వు స్నానం చేసి ముట్టుకుంటే లొంగిపోతాడు. స్నానం చేయడానికి ఇప్పుడు నీళ్ళు ఎక్కడ ఉన్నాయండి అంటావేమో, అంత గొడవ అక్కర్లేదు, అదిగో అక్కడెక్కడ కాసిన నీళ్లు కనబడుతున్నాయి కదా, అందుకని కాళ్ళు కడిగేసుకుని చేతులు కడిగేసుకుని నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేసి ఆచమనం చేసి 3 మాటలు ఆచమనం చేసేసి మహేశ్వరుడు తల మీద చెయ్యట్టే. ఆచమనం అంటే ఇవ్వాలంటే మనం ఆచమనం చేసేటటువంటి ఆచమనం 3 మాటలు అని తాగేస్తాం, అది కాదు. అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య శర్మ గారిని వేదిక మీద సంధ్యావందనం చేస్తూ చేశారే, అది ఆచమనం అంటే. ఆచమనం చేసేటప్పుడు చేసుకుని పెదవులు తుడుచుకుని కళ్ళు తుడుచుకుని అదేంటి శిరస్సున పవిత్ర పవిత్రోవాన్ చల్లుకుని అవన్నీ చేసుకుంటారు. అది చేసుకోవడంలో వాడేం చేశాడంటే ఆ ఆచమనం చేస్తూ తలభాగము అంటే శిరస్సు ఇక్కడి నుంచి వచ్చేస్తుంది, వాడు ఇలా ఇలా అంటూ టక్కని దగ్గర పెట్టాడు, టప్ అని పేలిపోయింది, గొడవ వదిలిపోయింది అనుకున్నాడు శ్రీమన్నారాయణ. కాబట్టి ఇది చెప్పి ఆయన అన్నాడు, చూశావా కొంతమంది ఎలా ఉంటారో, వాడికి కోరిక తీరిస్తే వెంటనే వాడు మర్చిపోయింది ఎవరిని, అవతల వాడు ఈశ్వరుడని మర్చిపోయాడు. టెస్టింగ్ ల్యాబొరేటరీ కింద కనపడ్డాడు ఆయన. కనపడి ఆయన వెంట పరిగెత్తాడు, ఏమైపోయాడు? నాశనం అయిపోయాడు. మనుష్యులంతేరా, ఈశ్వరుడు కావాలి కావాలంటారు, కోరికలు కోరుతారు. కోరిక తీరిందనుకో, ఈశ్వరా నా కోరిక తీరిందని ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పరు, వెంటనే మర్చిపోయేది ఎవరంటే భగవంతుణ్ణి. నా అంత వాణ్ణి నేను చేశానని ఇలా చూపిస్తాడు, నేనేనండి ఇవన్నీ చేశానంటాడు అని అహంకారంతో ఇలా చూపించి ఈశ్వరుణ్ణి మర్చిపోతారు. కానీ వాళ్ళు ఒకటి మర్చిపోతున్నారు, ఇలా అనుకోవడంలో వృకాసుర హస్తము ఎక్కడో లేదు, ఈశ్వరుడు కాదు నేనని ఇలా అన్నప్పుడల్లా వాడు పేలిపోతున్నాడు. కాబట్టి ఇలా అనకు వాడు అని ఇలా అనడం నేర్చుకుంటే నువ్వు ప్రహ్లాదుడు అయిపోతావు. ఇక్కడే వృకాసురుడిగా ఉంటావా ప్రహ్లాదుడిగా ఉంటావా అన్నది తేడా వచ్చేస్తుంది సుమా అని ఉద్ధవుడికి కృష్ణ భగవానుడు ఈ కథని భాగవతంలో చెప్పాడు. చెప్పి మనందరినీ ఉద్ధరించడానికి ఇంత వెర్రులు పెట్టుకోకండి, ఏదైనా ఒక ఈశ్వర స్వరూపమే అని నమ్మడం నేర్చుకుంటే మీరు వృద్ధిలోకి వస్తారని ఒక అద్భుతమైన ఆఖ్యానాన్ని ఈశ్వరుడు ఆవిష్కరించి ఉన్నాడు. నిత్య నిర్మల గోవింద, పురాణ పురుష గోవింద, శిష్ట పరిపాలక గోవింద, వరాహమూర్తివి గోవింద, దశరథనందన గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద, గరుడ వాహన గోవింద, వానర సేవిత గోవింద, శివకేశవమూర్తి గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, ఏకస్వరూప గోవింద, తిరుమలవాస గోవింద, శేషసాయివి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. ఒక గొప్ప స్తోత్రం. దేవతలందరూ ఇంద్రుడితో వెళ్ళి వైకుంఠంలో లక్ష్మీదేవి ముందు నిలబడితే ఆ తల్లి దర్శనమిచ్చింది, తాను ఏ రూపంతో ఉంటుందో. ఆ స్తోత్రాన్ని చదివితే ఐశ్వర్యం కలుగుతుంది. ధనభ్రష్టో ధనే ధనం లభేత్. ఐశ్వర్యం పోగొట్టుకున్న వాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుంది. కీర్తి పోయిన వాడికి కీర్తి కలుగుతుంది. అంటే దురలవాట్లు పోయి మంచి అలవాట్లు వస్తాయి. ఇన్ని గుణములతో పాటు మగపిల్లలు పెద్దవాళ్ళు పెళ్లిళ్ళు కావలసిన వాళ్ళు ఉన్నవాళ్ళు రోజు అమ్మవారికి నమస్కరించి ఆ స్తోత్రాన్ని చదువుకుంటే ఎటువంటి భార్య వస్తుందో తెలుసా అండి? అటు ఎంత చక్కటి భార్య గురించి చెప్పారంటే, కులజాం కోమలాం వరాం అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరంజీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం. చక్కటి కొడుకు, మహాభక్తుడు, జీవితాల్ని ఉద్ధరించగలిగినటువంటి వాడు, పరమ కోమలమైనటువంటి భార్య, అతి సుప్రియవాదినీం, మనస్సు నచ్చేటట్టుగా మాట్లాడి తన జీవితాన్ని 3 తరాలు చూడగలిగినట్టుగా అమంగళములు తొలగించగలిగినటువంటి మంచి పాతివ్రత్యముతో కూడినటువంటి సౌశీల్యవతి, సౌందర్యవతి, భర్త మనస్సుని గెలుచుకోగలిగిన మహాపతివ్రత అయిన భార్య లభిస్తుంది. బాహ్యమునందు అన్ని కోర్కెలు తీరుతాయి, ఈశ్వర భక్తి కలుగుతుందని అంత పరమ పవిత్రమైన స్తోత్రం ఆ స్తోత్రం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.